Welcome to my channel Madhuram audio stories. నిన్నటి ఎపిసోడ్లో కొంచెం స్లోగా వాయిస్ వచ్చింది అని అన్నారు. I'm really sorry, ఎడిటింగ్లో మిస్ అయింది. ప్లీజ్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 37. దేవమ్మ నోరు తెరిచి ఏదో చెప్పేలోపే ఆదిత్య తల తిప్పి చుట్టూ చూశాడు. దూరంగా వరుణ్ కారు వెళ్తూ కనిపించడంతో ఆదిత్య, ఫ్రెండ్ ఫ్రెండ్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? నేను కూడా నీతో పాటు వస్తాను అని పిలుచుకుంటూ రోడ్డుపై పరిగెత్తడం మొదలుపెట్టాడు. అప్పటికే బయటికి వచ్చిన అతిథి ఆదిత్య రోడ్డుపైకి వెళ్ళడం చూసి ఆదిత్య వెనకాలే పరిగెత్తింది. అలాగే దేవమ్మ కూడా ఆదిత్య వెనకాలే వెళ్తూ ఆది ఆగరా అని పిలుస్తూ ఉన్నా కూడా ఆదిత్య ఆగకుండా ఏడుస్తూ, ఫ్రెండ్ రాహు, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్తున్నారు? ఆగండి, నేను కూడా వస్తాను అని ఏడుస్తూనే ఇంకా స్పీడ్గా పరిగెత్తుతూ కొంచెం దూరం వెళ్ళగానే కాళ్ళకి ఏదో తగలడంతో ఫ్రెండ్ అని పిలుస్తూ కింద పడిపోయాడు. అప్పటికే ఇదంతా సైడ్ మిర్రర్ నుంచి చూసిన రాహుల్ వరుణ్ వంక చూస్తూ, రేయ్ వరుణ్, కారు ఆపరా, ఆదిత్య ఏడుస్తూ మన కారు వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తున్నాడు అని చెప్పగానే వరుణ్ ఒకసారి సైడ్ మిర్రర్లో చూశాడు. ఆదిత్య పరిగెత్తుకుంటూ వచ్చి కింద పడిపోవడం కనపడగానే వరుణ్ మనస్సు మెలిపెట్టినట్టు అయ్యింది. ఆది బంగారం, డాడీ will come again అని మనసులో అనుకుని స్పీడ్గా ఆ లైన్ క్రాస్ చేసి కారు ముందుకు పోనిచ్చాడు. అప్పటికే అతిథి దేవమ్మ కూడా పరుగున ఆదిత్య దగ్గరికి వచ్చి అతిథి కింద పడ్డ ఆదిత్యాని లేపుతూ ఆది అని పిలుస్తూ తన చేతితో వాడి ఒంటికి అంటుకున్న దుమ్ముని దులిపి వాడి మోకాళ్లపై చిన్న గాయం తగిలి రక్తం కారడంతో తన చీర చింపి ఆదిత్య మోకాలికి కట్టి ఆదిత్యాని ఎత్తుకొని ఇంటివైపు నడిచింది. ఆదిత్య ఏడుస్తూ, అమ్మా, ఫ్రెండ్ వెళ్ళిపోయాడు, టెంట్ తీసుకుని వెళ్ళిపోయాడు, ఫ్రెండ్ నాకు చెప్పకుండానే వెళ్ళిపోయాడు, మళ్ళీ ఇక్కడికి రాడా? నేను ఫ్రెండ్ని చాలా చాలా మిస్ అవుతాను. అమ్మా, ఫ్రెండ్ని రమ్మని చెప్పు, లేదంటే మనం కూడా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోదాం, ప్లీజ్ అమ్మా, ఫ్రెండ్ని రమ్మని చెప్పవా అని వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ అతిథి వంక చూశాడు. అతిథికి అప్పటికే ఏడుపు తన్నుకొని వస్తూ ఉంది. ఆదిత్యాని తన గుండెలకు హత్తుకుని వస్తాడు, మీ ఫ్రెండ్ మళ్ళీ వస్తాడు అని చెప్పి వాడిని ఇంట్లోకి తీసుకుని వెళ్ళి సోఫాలో ఆదిత్యాన్ని కూర్చోబెట్టి అతిథి ఏడుస్తూ ఆదిత్య పక్కనే కూర్చుంది. దేవమ్మ ఆదిత్యకి మరో పక్కన కూర్చొని, ఆది, వరుణ్ బాబు వాళ్ళ నాన్న హెల్త్ బాలేదట, అందుకే వెళ్ళాడు, నీకోసం బోలెడు బొమ్మలు తీసుకొని మళ్ళీ వస్తాను అని చెప్పాడు అని దేవమ్మ అంటూ ఉన్నా కూడా ఆదిత్య తల అడ్డంగా ఊపుతూ, లేదు అమ్మా, నువ్వు అబద్ధం చెప్తున్నారు జేజీ, ఫ్రెండ్ ఇక రాడు, ఒకవేళ వచ్చేవాడు అయితే టెంట్ ఎందుకు తీసుకొని వెళ్తాడు, నా కోసం మళ్ళీ రాడు, నాకు తెలుసు ఫ్రెండ్కి నేనంటే అస్సలు ఇష్టం లేదు, అందుకే నాకు చెప్పకుండానే వెళ్ళిపోయాడు అని అంటూ ఏడుస్తూ సోఫా నుంచి కిందికి దిగి పరుగున బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్పై పడుకొని గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు ఆదిత్య. దేవమ్మ కూడా బాధపడుతూ వాడి వెనకాలే వెళ్ళాలి అని చూసింది. అతిథి దేవమ్మ చెయ్యి పట్టుకుని, వద్దు బామ్మ, వాడిని కాసేపు ఏడవనివ్వు, వాడిప్పుడు ఎవ్వరి మాట వినడు, కాసేపు ఏడిస్తే అయినా వాడి బాధ తగ్గుతుంది, అప్పుడు నేనే వెళ్ళి వాడితో మాట్లాడతాను అని కూరుకుపోయిన గొంతుతో అంది అతిథి. దేవమ్మ కూడా బాధగా కన్నీళ్ళు పెట్టుకుంటూ సోఫాలోనే కూర్చుంది. కాసేపటికి అతిథి బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్పై పడుకొని ఏడుస్తూ ఉన్న ఆదిత్య తల నిమురుతూ వాడితో మాట్లాడడం మొదలుపెట్టింది. మరోవైపు వరుణ్ స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తూ ఊరు చివరి దాకా రాగానే ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసి కార్ని ఆపాడు. అంతవరకు వరుణ్కి అనుమానం రాకుండా కొంచెం దూరంలో బైక్పై వరుణ్ కార్ని ఫాలో అవుతున్న ఒక రౌడీ వరుణ్ కార్ స్పీడ్గా బ్రేక్ వేయడంతో అతను కూడా స్పీడ్గా రావడంతో వరుణ్ కార్ సడన్గా బ్రేక్ వేయగానే అతను ఒక్కసారిగా షాక్ అయ్యి బ్రేక్ వేయడం మర్చిపోయి వరుణ్ కార్కి డాష్ ఇచ్చి బైక్తో సహా కింద పడిపోయాడు. ఇదంతా వితిన్ సెకండ్స్లో జరిగిపోవడంతో రాహుల్ ఒక్కసారిగా షాక్ అయ్యి, రేయ్, అంత సడన్గా బ్రేక్ ఎందుకు వేశావురా, కోపంలో మైండ్ ఏమైనా దొబ్బిందా అని వరుణ్పై అరిచి కార్ డోర్ ఓపెన్ చేసి కార్ దిగి వెనక్కి వెళ్ళి కింద పడిపోయిన బైక్ని లేపి బైక్కి స్టాండ్ వేసి, భయ్యా నీకేం కాలేదు కదా అని అంటూ ఒకసారి అతడిని చూశాడు. అతనికి దెబ్బ తగలడంతో అయ్యో రక్తం వస్తుంది అని కంగారుగా అంటూ కింద పడిపోయిన వాడిని లేపి కూర్చోబెట్టి మెడికల్ కిట్ని తీయడానికి అని ఫాస్ట్గా కార్ డిక్కీని ఓపెన్ చేశాడు. అప్పటికే అతనికి బైక్ కాలిపై పడడంతో కాలికి దెబ్బ తగిలి రక్తం వస్తూ ఉంటే ఆ రౌడీ కాలిని పట్టుకుని అమ్మా అప్పా అని అరుస్తూ ఉన్నాడు. అతను తలకి హెల్మెట్ పెట్టుకోవడం వల్ల పెద్దగా గాయాలు ఏం కాలేదు. ఇంతలో అతను గట్టిగా అబ్బా అని అరవడంతో రాహుల్ కారు డిక్కీలో ఉన్న మెడికల్ కిట్ని తీసుకుని అతని వైపుకి తిరిగి అక్కడ జరుగుతుంది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. మరోవైపు ప్రకాష్కి వరుణ్ ఈ ఊరు దాటి వెళ్ళిపోయాడు అని కాల్ చేయడంతో ఈవిల్గా నవ్వుకుంటూ మిగతా రౌడీలని అలాగే వచ్చే దారిలో అదే వీధిలో ఉన్న పంతులు గారి ఇంటికి వెళ్ళి బెదిరించి అతడిని కూడా తన వెంట తీసుకొని అతిథి ఇంటికి బయలుదేరాడు. కాసేపటికి ప్రకాష్ తన మనుషులు అలాగే పంతులు గారితో సహా అతిథి ఇంటికి చేరుకున్న తర్వాత ఇంటి వాకిట్లో నిల్చొని, రేయ్ మీరు ఇక్కడే ఉండి లోపలికి ఎవ్వరిని రానివ్వకుండా చూసుకోండి అని ఇద్దరి రౌడీలకు చెప్పి ఇంటి లోపలికి వెళ్ళాడు. ప్రకాష్ వెనక మరో ఇద్దరు రౌడీలు పంతులు గారు కూడా అతిథి ఇంట్లోకి వెళ్ళారు. దేవమ్మ మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఉండటంతో, ఏయ్ ముసలిదానా ఎలా ఉన్నావే అని సోఫాలో కూర్చున్న దేవమ్మని చూస్తూ అని ప్రకాష్ లోపలికి వెళ్ళి హాల్ మధ్యలో నిల్చున్నాడు. అప్పటికి దేవమ్మ ఇంకా హాల్లోనే కూర్చొని ఉండటంతో లోపలికి వచ్చిన ప్రకాష్ని చూడగానే కోపంతో ఊగిపోతూ సోఫా నుంచి పైకి లేచి ప్రకాష్ దగ్గరికి వెళ్ళి లాగిపెట్టి ప్రకాష్ చెంపపై కొడుతూ, రై దుర్మార్గుడా, అది నీకు ఏం అన్యాయం చేసిందిరా? ఎందుకు దాన్ని ఇలా బాధ పెడుతున్నావు? నా మనవడు చిన్న పిల్లాడు అని చూడకుండా వాడికి విషం ఇస్తావా? నువ్వు నాశనమైపోతావురా, పురుగులు పట్టిపోతావు.
అని దేవమ్మ గట్టి గట్టిగా తిడుతూ ఉంది. దేవమ్మ వాయిస్ వినగానే అతిథి కంగారుగా బెడ్రూమ్లో నుంచి బయటికి వచ్చింది. ప్రకాష్ దేవమ్మ తనని కొట్టిందనే కాక ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉండటంతో ప్రకాష్కి విపరీతమైన కోపం వచ్చి దేవమ్మ వంక చూస్తూ, ఒస్సై ముసలిదానా, నన్నే కొడతావా అని కోపంగా అంటూ దేవమ్మపై చెయ్యి ఎత్తేలోపే, మా బామ్మ ఒంటిపై నీ చెయ్యి పడితే మాత్రం మర్యాదగా ఉండదు అని కోపంగా అరుస్తూ ముందుకు వచ్చింది అతిథి. అతిథిని చూడగానే ప్రకాష్ తన చేతిని వెనక్కి తీసుకుని రేయ్ అని తన పక్కనే ఉన్న రౌడీకి సైగ చేయడంతో లావుగా ఉన్న ఒక రౌడీ వచ్చి దేవమ్మని పక్కకి లాగి దేవమ్మ గింజుకుంటూ ఉన్నా కూడా వదిలిపెట్టకుండా దేవమ్మ చేతిని పట్టుకొని దేవమ్మ గొంతుపై కత్తి పెట్టాడు. అది చూసిన అతిథి కంగారుగా ప్రకాష్ వంక చూస్తూ, ప్రకాష్, నీకు కావాల్సింది నేను. నీకు ఏదైనా కోపం ఉంటే అది నాపై చూపించు, అంతేకాని నా బామ్మని ఏం చెయ్యకు అని కంగారుగా దేవమ్మ వంక చూస్తూ చెప్పింది అతిథి. ప్రకాష్ అతిథి దగ్గరికి వెళ్ళి, అయ్యో అతిథి, ఇప్పటి వరకు కోపంగా నాపై అరిచి నీ బామ్మ మెడపై కత్తి పెట్టగానే భయపడుతున్నావా?
అయ్యో అతిథి, రేపో మాపో చచ్చిపోయే ముసలి దాని గురించి కూడా ఆలోచించి బాధపడుతున్నావు అని అంటూ అతిథికి దగ్గరగా వెళ్ళి నిల్చొని అతిథిని కింది నుంచి పై వరకు చూస్తూ, అతిథి నిన్ను చూస్తూ ఉంటే ఇప్పటికిప్పుడే అని అదో రకంగా నవ్వుతూ అతిథి భుజంపై
చెయ్యి వెయ్యాలి అని చూశాడు. ఇంతలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ప్లీజ్ వీడియో లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.